అందరికీ నమస్తే. సో నేనైతే ఇప్పుడు సెకండ్ వీడియోతో మీ ముంగటికైతే వచ్చేసిన. సో నేను ఇప్పుడు ఇంటికి వచ్చేసిన. ఇంటికి పొద్దు మధ్యాహ్నం 3 గంటలకు వచ్చి పడుకున్నా ఫ్రెండ్స్. 3 గంటల తర్వాత ఇంతకుముందే లేచిన. సో మనది ఇప్పుడు సెకండ్ వీడియో రాజస్థాన్ అయితే నేను అప్డేట్ చేస్తున్నా, చూడండి, మొత్తం చూడండి, స్కిప్ కొట్టకండి. క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి డే 3 అన్నమాట. సాయంత్రం అయితే అయిపోయింది. సో 6:30 7 మధ్యలో అయితే ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఈరోజు మనది డే 3. సో మనది పొద్దుగాల అయితే బండి కాలేంది ఫ్రెండ్స్. మనమైతే రాజస్థాన్ బిల్వాడ అనే ఊర్లో అయితే చిన్న విలేజ్లో మన బండి అయితే కాలైపోయింది. సో అక్కడ నుంచి కాలైనాక మనము కాల్ చేసుకొని రాజస్థాన్లోనే మళ్ళా గంగాపూర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి ఇగో ఈ షాప్ పేరు. సో ఇక్కడైతే ఇది బండ్లు మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి. సో ఇక్కడ ఫాలూదా బండ్లు కానీ, మనకు ఇంకా పానీపూరి బండ్లు అయినా కానీ, ఇంకా మనకు చిన్న చిన్న ఇట్లాంటి బండ్లు మంచిగా డెకరేషన్తో, మంచిగా కలర్ఫుల్ లైట్లతో, మంచిగా వెల్డింగ్ గిల్డింగ్ చేసేసి, మొత్తం నిక్లింగ్ ఐటమ్స్ పెట్టేసి, నిక్లింగ్ అంతా మొత్తం లైటింగ్ గీటింగ్, సౌండ్ సిస్టమ్ ఏదైనా కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా చేసి అయితే వీళ్ళు మనకు ఈ బండ్లు అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. సో మన బండికి వచ్చేసిన కిరాయి అయితే ఇదే బండి అన్నమాట. సో మీరు చూస్తుంది ఇదే బండి. మనం ఇప్పుడు మన బండ్లు అయితే వేసుకొని లోడ్ చేసుకొని దీన్ని అయితే కవర్ గిట్లా తార్పాలు గిట్లా వేసుకొని మనం దీన్ని చెన్నూరులో అయితే దించాలి. సో మనం ఇట్లా ఇప్పుడు దీన్ని వీడియో అయితే చూడండి ఖచ్చితంగా. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇది మన బండి ఇప్పుడు చెన్నూరుకి వచ్చినాక కూడా దీన్ని మళ్ళీ ఒకసారి వీడియో మొత్తం తీస్తాను. సో ఈ చెన్నూరులో ఎక్కడ పెడతాడు, ఏంది, ఏ అడ్రస్ అనేది మొత్తం అయితే మనం ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. సో దీన్ని వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి జై శివ కృష్ణ పానీపూరి కంట్రీ అన్నమాట. సో ఇది వచ్చేసి కొత్త కొత్త ఐటమ్స్తో మనోడైతే స్టార్టింగ్ చేస్తుండు. సో మనది నాకు తెలిసి అయితే చెన్నూరు బస్ స్టాండ్ దగ్గరనే పెడతాడు కావచ్చు. సో ఇది వచ్చేసి ఈ బండి. సో మీకు కూడా ఎవరికైనా ఇట్లాంటి బండి ప్లాన్ చేసుకొని ఇట్లా ఇట్లా మనకు బిజినెస్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేసుకోవచ్చు. సో మనం ఎట్లా తయారు చేపియమంటే అట్లా తయారు చేసి ఇస్తారు వీళ్ళు. మనం చెప్పడం అట్లా ఉంటుంది. సో మనకు వాళ్ళు ఎట్లా తయారు చేయాలంటే అట్లా తయారు చేసి ఇస్తాడు. సో ఇక్కడ చూడండి, మీద సిస్టమ్ అయితే వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి ఎవ్రీథింగ్ లైట్ అయినా కానీ, మనకు ఇక్కడ దేవుని ఫోటోలు అయినా కానీ, సో అన్ని విధాలుగా అయితే మనకు సెట్ చేసి వీళ్ళు ఇస్తారు. ఇది వచ్చేసి హైడ్రాలిక్ జాకి. సో ఇది వచ్చేసి ఇట్లా డోర్ కిందికి అవుతుంది, ఇట్లా మీదికి కూడా అవుతుంది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నట్టయితే ఇగో ఇట్లా అయితే మీదికి అయితే వెళ్ళిపోతుంది. సో పక్కనే ఇంకో బండి కూడా ఉంది, ఇది కూడా వేరే వాళ్ళకైతే అమ్మడం జరిగింది. సో ఇది కూడా రెడీ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఫైనల్లీ మన బండి. ఇది మనమైతే ఇప్పుడు వేసుకొని పోతున్నాం. సో ముందు ముందు మన జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. బండి అయితే ఇప్పుడు టైర్లు తీసేసినాం, ఎందుకంటే టైర్లు అయితే అటు ఇటు కదులుతుంది కాబట్టి టైర్లు తీసేసి ఇగో ఇట్లయితే ఎక్కిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ లోడ్ అయితే చేస్తున్నాం ఇప్పుడు.
సో ఇప్పుడైతే లోడ్ అయితే రోలింగ్ ప్రాసెస్ జరుగుతుంది. ఇక్కడ ఈ రీములు అయితే తీసేసినాం, ఎందుకంటే అటు ఇటు జరుగుతాయి కాబట్టి తీసేసినాం ఫ్రెండ్స్. తీసేసి వీళ్ళందరూ మంచిగా మనకు పట్టుకుంటారు. సో మనం అయితే ఇప్పుడు
సో ఫ్రెండ్స్, మన బండ్లు అయితే లోడ్ అవుతుంది. ఇక ఈ పానీపూరి బండి అయితే లోడ్ అవుతుంది. ఓ తాజ్బాయ్ అయితే అక్కడ లోపల ఉన్నాడు. ఇదా మస్తు బరువు ఉన్నది భయ ఇది డబ్బా వచ్చేసి. ఎందరు పట్టారు ఒకసారి మీరు కూడా చూడండి. మన బండ్లు అయితే ఫిక్స్గా పట్టింది, ఇంకా ప్లేస్ మిగిలింది. నేనైతే అసలు పట్టదనుకున్నా.
మొత్తానికి అయితే మన బండ్లు అయితే ఎక్కేసినాం. మన బండ్లు అయితే ఆల్రెడీ మొత్తం అయితే సెట్ చేసేసినాం, పక్కకు నూకేసేసినాం. నూకేసేసి పక్కకైతే సెట్ చేసేసినాం. మొత్తానికి అయితే అయిపోయింది. ఎక్కించుడు లోడ్ వేసుడు అయితే అయిపోయింది. ఈ సామాన్లు పట్టీలు గిట్టీలు అయితే వేసుకొని మనం కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అయిపోతాం. సో ముందు ముందు జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు రాజస్థాన్ నుంచి ఉజ్జయిన్కి అయితే వచ్చినాం. ఉజ్జయిన్లో చిన్న గుడి ఉన్నది. సో ఈడ మన వాళ్ళు అయితే
नहीं, పెద్ద ఉన్నదా?
ఈడ పెద్ద మహాకాళేశ్వర గుడి ఉన్నదట.
మహాకాళేశ్వర
సో ఇక్కడైతే వచ్చినాం. ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు నాగ్పూర్ హైవే మీదకి వెళ్ళి మనం అయితే ఇప్పుడు వెళ్ళిపోతాం.
మహాకాళేశ్వర.
సో మన పని అయితే ఇక్కడ అయిపోయింది. దర్శనం అయితే చేసుకున్నారు మన వాళ్ళు. సో ఇక్కడికి ఉజ్జయిన్కి అయితే వచ్చినాం. ఉజ్జయిన్ నుంచి మనం ఇప్పుడు మన ఇంటి దారి పట్టుకొని రైట్ ఎల్లుడే. ఇక అయితే ఇప్పుడు ఉజ్జయిన్ దాటేసి దేవాస్ భోపాల్ హైవే అయితే ఎక్కినాం ఫ్రెండ్స్.
वाले सूरत 700-800 तो
మనం భోపాల్ కాకుండా దేవాస్ నుంచి లెఫ్ట్ తీసుకోవాలా.
है।
ఇక్కడ చూపిస్తా చూడండి మీరు. సో ఫ్రెండ్స్, ఇక్కడ భోపాల్ వచ్చేది 163 అయితే చూపిస్తుంది. మనకు భోపాల్ కాకుండా దేవాస్ అయితే తీసుకోవాలి.
एक का पटरा मंगा लो
దేవాస్ తీసుకొని అయితే మనం దేవాస్ కాడ నుంచి తిరగాలి.
लागा भाई भर दो, फिर जाओ तुम।
ఎందుకంటే భోపాల్ పోతే బాగా లాంగ్ అవుతుంది. భోపాల్ కాకుండా దేవాస్ నుంచి తిరుగుకుంటా మనం డైరెక్ట్ నాగ్పూర్, నాగ్పూర్ టు మనం ఇక బల్లార్ష, చంద్రపూర్, బల్లార్ష, చెన్నూరు అట్లా రావచ్చు.
बैठी शाम का ले जाओ, का चार्जिंग लगा दे नहीं आए तो शाम शाम का फिर लेता हूँ आपके लिए। हैं
సో ఎవరైనా ఇటు వచ్చేటోళ్ళు ఉంటే మంచిగా చూసుకుంటే లొకేషన్ గిట్లా మంచిగా చూసుకుంటా మంచిగా రండి ఫ్రెండ్స్.
लाइट मजा बंदी नहीं है। हैं
సో ముందు ముందు మన మంచి మంచి లొకేషన్లు వస్తాయి, నేను చూపిస్తా.
आ जाए करीब 12 बजे तक।
సో రాంగ్ అయితే నేను అన్నీ అవి క్యాప్చర్ చేయలేకపోయినా.
800 किलोमीटर हमें
సో ఇప్పుడైతే ఖచ్చితంగా లొకేషన్లు అనేది కొత్త నేను చూసిన, రాంగ్ అయితే తీయలే.
800 किलोमीटर है ना भाई। 800 किलोमीटर के बाद में 700-750 किलोमीटर है।
ఒక 2-3 లొకేషన్లు అయితే తీసిన. అదే రోడ్ నుంచి అదే ముల్తాయి పట్టుకొని మనం అయితే పోదాం.
रात 12 बजे तक आ जाएंगे।
సో అక్కడ ఇంకొక 2 లొకేషన్లు అయితే మనకు మిస్ అయినాయి.
800 हो गया, 884 चलेगा नहीं।
సో అదైతే నేను పెట్టడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్.
800।
మనమైతే ఇప్పుడు బహుశా నుంచి ఇందోర్కి అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి ఇందోర్ హైవే అన్నమాట. సో మనమైతే ఇందోర్ వచ్చినాం. ఇందోర్ నుంచి నెక్స్ట్ మనకు ఏమొస్తుంది ఏందనేది మనమైతే చూపిస్తాం. సో మనకు ఇందోర్ దాటినాక ఇంకోటి ఊరు వస్తుంది, ఆ ఊరు పేరు కూడా చెప్తా. అక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు వెళ్ళినాక ఆ నుంచి మళ్ళీ నెక్స్ట్ నాగ్పూర్కి అయితే చేరుకుంటాం. నాగ్పూర్ చేరుకునే వరకు మనకు ఒక 7-8 అవుతుంది కావచ్చు టైం వచ్చేసి. సో నేను నాగ్పూర్ చేరుకున్నాక మళ్ళీ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు ఇందోర్ దాటేసి కన్నోడ్ దగ్గర ఉన్నాం. సో ఇది వచ్చేసి కన్నోడ్ జంగల్ అన్నమాట. సో కొద్దిగా మ్యూజిక్ అయితే పెడతా ఫ్రెండ్స్, మ్యూజిక్ అయితే వినండి మీరు. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కన్నడ మనది ఇప్పుడు మొత్తం ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఘాట్ రోడ్లు. సో నేను మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయా గుట్టలు, మస్తు ఉన్నాయి. సో నేనైతే ఇప్పుడు ఒక సూపర్ సూపర్ అంటే సూపర్ డూపర్ లొకేషన్ కాడికి అయితే వచ్చేసినాం. మంచి లొకేషన్ ఇది, నేనైతే చూపిస్తా చూడండి. మనది కన్నోడ్ ఘాట్ సెక్షన్. ఇది చూడండి గాయస్, ఈ గుట్టలల్లా ఎలా ఉందంటే ఈ డౌన్ చూడండి ఎంత లోతుందో. ఈ లోతులోకి ఇట్లా బండి పడితే మాత్రం ఘోరంగా ఉంటుంది. కానీ మా అదృష్టం ఏంటంటే ఇప్పుడు ఈ గుట్టలలోకి వెళ్ళి ఇప్పుడు మనం డ్రైవింగ్ చేసుకుంటా మన బండి ఈ ఘాట్లల్లో చూస్తే ఎగ్దమ్ ఉంటుంది లొకేషన్. ఖాళీ ఎట్లా అంటే గిరగిర మెలకలు తిరుక్కుంటా పోవాలి కింద.
ఖాళీ పిచ్చి బైరి అనుకురాదు భయా.
పిచ్చి బైరి అంటే బైరి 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 లొకేషన్ అంటే బైరి లొకేషన్. సో ఇది ఆఫ్ రోడింగ్ చేయాలన్న వాళ్ళకైతే మస్తు ఉంటుంది. సో ఇది కూడా ఉంది, నేను చూపిస్తా. ఈ గాయ చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ పొగలు చూడండి ఎలా వస్తున్నాయో చూడండి. ఆడ కింద బండి ఉంది, కనిపిస్తుందా?
ఏడదా అరే గిర్ గయా
కింద బండి కూడా ఉంది ఫ్రెండ్స్. బండి ఇగో ఇక్కడ నుంచి అయితే పడ్డదట ఇంతకుముందే. సో మన వాళ్ళు అయితే వాళ్ళు చెప్తుర్రు. సో ఆ గాయలో అయితే బండి పడ్డదట ఫ్రెండ్స్ చూడండి. మనకైతే ఒక అన్న ఐస్ క్రీమ్ అన్న అయితే చెప్పిండు, ఇక్కడ ఐస్ క్రీమ్ బండి అయినా.
उधर गाड़ी गिर गई देखो, आइचर वाला गाड़ी गिर गई।
సో ఈ గాయలో అయితే ఇక్కడికి వెళ్ళి పోయి పడ్డదట ఐచర్ బండి ఫ్రెండ్స్. సో ఇది ఐచర్ బండి ఫ్రెండ్స్ చూడండి ఎలా గాయలో పడ్డదో.
ये है तिरुपति,
సో ఎవరైనా ఇటు వచ్చేటోళ్ళు ఎవరైనా సరే కొద్దిగా జాగ్రత్తగా ఉండండి.
वो देखो आइचर गाड़ी
సో ఈ బండి చూడండి ఎలా ఉందో, అలా పోయి పడ్డది ఫ్రెండ్స్.
कहाँ पर गई।
అమ్మ తోడు, ఇది ఘోరం అంటే ఘోరం ఫ్రెండ్స్. నాకైతే ఒక చిన్న డౌట్ ఉన్నది, ఈ బండి పడ్డదా లేకపోతే ఆడ రోడ్డు ఉన్నదా అనేది తెలియదు. ఈ బండి చూడండి ఇంత కూడా ఏం కాకుంటున్నది, అద్దము కానీ ఈ బండిలో మాల్ ఎట్టున్న మాల్ అట్టనే ఉన్నది. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో జూమ్ చేస్తున్నా చూడండి. ఈ బండిలో ఏమైనా అయిందా, ఏమైనా అయిందా, ఈ గాయలకి వెళ్ళి పడ్డదా పడలేదా అనేది ఏమైతే ఏం అర్థమవుతలేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇగో ఇళ్ళకెళ్ళి పోయి పడ్డదా అంటారు, కానీ ఇది పడ్డదా అని తీరంగా అయితే కనిపించలేదు చూస్తే. ఈయన అదృష్టం అయితే మంచిగా ఉన్నది.
5 दिन हो गया वो चले के।
5 రోజులు అయిందట కింద పడి. 5 రోజులు అయిందంటే మరి 5 రోజుల నుంచి గిట్టనే ఉన్నది ఈడ. సో ఫ్రెండ్స్ ఇంకా మంచి మంచి లొకేషన్లతోనైతే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కన్నడ ఘాట్ కాదు, ఉస్మాన్ ఘాట్ అట. సో మనకు కూడా ఇంతకుముందే తెలిసింది, కొంతమందికి అడిగినాం, వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పిర్రు ఇది వచ్చేసి ఉస్మాన్ ఘాట్. సో ఇది వచ్చేసి మనమైతే ఇప్పుడు ఖతర్నాక్ అన్నమాట. ఇది ఉస్మాన్ ఘాట్ అయితే ఘోరంగా అంటే ఘోరంగా మెలకలు ఉన్నాయి, టర్నింగ్లు పాము మెలకలు లెక్క ఉన్నాయి చూడండి. నేను చూపిస్తున్నాను ఎలా టర్నింగ్లు ఉన్నాయంటే ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఈ టర్నింగ్లు అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. కొద్దిగా జాగ్రత్తగా మెల్లగా సెకండ్ గేర్ థర్డ్ గేర్ వేసుకుంటా దిగుర్రి. ఎందుకంటే ఓవర్లోడ్ బండ్లు కూడా వస్తాయి. ఓవర్లోడ్ బండ్లు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మనకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళు ఒక స్పీడ్లో వచ్చి ఎక్కుతారు కాబట్టి హైట్ ఉంటుంది మనకు కొద్దిగా ఘాట్ అన్నమాట. ఘాట్ అంటే కొద్దిగా వాళ్ళు స్పీడ్ వస్తారు. ఎందుకైనా దిగేటోళ్ళు ఎందుకైనా మంచిదే కానీ మెల్లగా దిక్కుంటా దిక్కుంటా మెల్లగా పోతే అయిపోతుంది. సో యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి. ఇంకా మనకు లైనర్లు అరిగే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి. ఎందుకంటే సెకండ్ గేరు బ్రేక్ వేసుకొని third gear second gear brake వేసుకొని పోసుకుంటే మనకు ఈ రెండు వచ్చేసి ఏమవుతుంది అంటే ఇంజన్ మీద ఉన్న బ్రేకుల మీద ఎక్కువ ఎఫెక్ట్ పడదు, ఇంజన్ మీద అనేది కొద్దిగా ఎఫెక్ట్ పడుతుంది. సో దానివల్ల మనకు వచ్చేసి ప్రాబ్లమ్స్ అయితే ఏముండయి. సో ఇది చూడండి, ముందు ఎదురుగా మనకైతే బస్ వచ్చింది, ఎంపీ బండి. హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇలా డే వచ్చేసి ఫిఫ్త్ డే అన్నమాట మన జర్నీ. సో మనమైతే ఇప్పుడు ఆ ఘాట్ సెక్షన్, ఉస్మాన్ ఘాట్ సెక్షన్ దాటేసి ఇందోర్ దాటేసి అయితే నాగ్పూర్కి అయితే రీచ్ అయిపోయినాం ఫ్రెండ్స్. సో మనమైతే ఇంకొక 6 నుంచి ఇంకొక 8 గంటల లోపల అయితే మనం చెన్నూరు అయితే చేరుకుంటాం. సో ఇది వచ్చేసి నాగ్పూర్ అన్నమాట. సో నాగ్పూర్ సిటీ పోంగా కూడా ఇట్లా పడే సిటీలోకి వెళ్ళి పోయినాం, రాంగా కూడా ఇప్పుడు సిటీలోకి వెళ్ళి వస్తున్నాం. సో ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. మనం సెకండ్ రోజు పోయేది ఏమో ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 5, 5:30 అట్లా అలా అయింది టైము. సో ఈ రోజు వచ్చేసి టైం వచ్చేసి 3 o'clock. So మనమైతే ఇప్పుడు బాగా అంటే బాగా అలసిపోయినాం ఫ్రెండ్స్. అందుకోసం కొద్దిగా లేచి పండుకొని చూసే వరకు మనోడు ఇప్పుడే చెప్పిండు, మనమైతే ఇప్పుడు నాగ్పూర్లో ఉన్నాం అని చెప్పిండు. సో మనమైతే ఇప్పుడు నాగ్పూర్లో ఉన్నాం. సో చెన్నూరు వచ్చే వరకు ఒక 8 నుంచి 10 గంటల టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. సో చలో జర్నీ మళ్ళీ ఏమైనా ఉంటే చూపిస్తాను, కొత్త లొకేషన్ ఏమైనా ఉంటే చూపిస్తాను చూడండి గైస్. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు తెలంగాణ బార్డర్ అయితే రీచ్ అయిపోయినాం. సో మనమైతే రాజస్థాన్ పోయి వచ్చేసినాం. సో మన బండి ఇప్పుడు చెన్నూరుకి అయితే వెళ్తుంది కొద్దిసేపట్లో. చెన్నూరు వెళ్ళినాక బండి ప్రాసెసింగ్ ఎలా తీస్తారు అనేది నేను చూపిస్తా. ఇంకా మనకు రాజస్థాన్ పోయొచ్చే వరకు ఎన్ని టీబులు జరిగినాయి, ఎంత డీజిల్ అయితే తాగింది, ఎంత కిరాయి ఏందనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వెయిట్ it. అయితే చెన్నూరుకి వచ్చేసినాం. సో మనోళ్ళు అయితే లిప్పుతుర్రు, ఇప్పేసి బండి అయితే ఇప్పుడు దించుతాం. ఇది దించినాక అడ్డ చూసుకొని మనోడు ఎక్కడ సెట్ చేసుకుంటాడో సెట్ చేసుకొని. సో దీన్ని ఇప్పుడు టైర్లు బిగాలి, టైర్లు బిగించి మళ్ళీ ఫిట్టింగ్ చేయాలి. టైర్లు ఎట్లున్నాయి అట్ట పెట్టాలి మళ్ళీ. సో దీని ప్రాసెస్ మనకు ఖర్చు ఎంత అయింది దేనిది అనేది నేను మాట్లాడతా అని చెప్పిన కదా. సో ఇది దించినాకైతే మనం బండ్లో కూకుని ప్రశాంతంగా మాట్లాడుకుందాం. బండి అయితే రెడీ అయిపోయింది. సో ఇదైతే దించేసినాం మన బండ్లకి వెళ్ళి దించేసినాం ఈ బండిని అయితే.
సో మన డీటెయిల్స్ చెప్తా అని చెప్పిన కదా, సో కొద్దిసేపట్లో అయితే చెప్తాను, వెయిట్ చేయండి.
సో ఫ్రెండ్స్, మన టీపీ ప్రాసెస్ ఏందనేది నేను చెప్తా అని చెప్పిన కదా. సో టీపీ ప్రాసెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ వరకు కావాలి, ఎక్కడెక్కడ టీపీ అయితే తీసుకోవాలా, ఎంత డీజిల్ పడుతుంది, మనకు చెన్నూరు నుంచి రాజస్థాన్ పోయి వచ్చే వరకు ఎంత ఖర్చు అయింది ఏందనేది మనం ఇవాళ చెప్పబోతున్నాం. సో ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ టీపీ వచ్చేసి లక్కడికోట కాడ 700 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అవుతాయి. సో సెకండ్ టీపీ వచ్చేసి మనకు నాగ్పూర్ దాటినాక ఎంపీ బార్డర్ తగులుతుంది. ఎంపీ బార్డర్ దగ్గర వచ్చేసి 800 నుంచి 1000 రూపాయలు కూడా కావచ్చు. అంటే ఈ అప్ అండ్ డౌన్ చెప్తున్నాను నేను, రెండు కలిపి ఒకటేసారి చెప్తున్నా. సో నాగ్పూర్ నుంచి ఎంపీకి టీపీ వచ్చేసి ఎంపీ బార్డర్ టీపీ 800 నుంచి 1000 రూపాయలు up and down. So next MP దాటేసినాక మనకు రాజస్థాన్ ఎంటర్ అవుతాం. రాజస్థాన్ దగ్గర పోయే వరకు ఎట్లా మనం రాజస్థాన్ పోతున్నాం కాబట్టి రాజస్థాన్ టీపీ తీసుకోవాలి. సో రాజస్థాన్ టీపీ కూడా వచ్చేసి 800 నుంచి 1000 రూపాయలు అవుతుంది. నేనైతే 800 రూపాయలకైతే చేయించుకున్నా. అది ఎట్లా అంటే ఆన్లైన్లో చేయించిన, ఎందుకంటే అక్కడ తీసి ఇచ్చేటోళ్ళు అయితే ఎవరు లేకుండే మనకు. సో అందుకోసం మనం ఆన్లైన్లో టీపీ చేయించుకున్నాం, 800 రూపాయలు అయింది. రాంగా ఎంట్రీ ఇచ్చేసి అవుట్ చేయించుకున్నాం, అవి 200, అదే 1000 రూపాయలు అయింది మొత్తం ఈ టీపీ. సో మనకు డీజిల్ వచ్చేసి చెన్నూరు బంక్లో అయితే 3500 కొట్టుకున్నా ఫస్ట్. సెకండ్ మళ్ళీ డీజిల్ నేను వచ్చేసి ఎంపీ దగ్గర దగ్గర అంటే నాగ్పూర్ దాటేసిన. నాగ్పూర్ దాటేసినాక ఎంపీ బార్డర్లోకి పోయినాక ఒక 400 కిలోమీటర్లు అయితే పోయింది. దాని తర్వాత ప్రతి 400 కిలోమీటర్లకి అయితే మనకు ఒక 3300 నుంచి 3400 మధ్యలో అయితే తాగింది డీజిల్. సో అట్లా నేను ఒక 5 నుంచి 6 సార్లు వేసుకున్నా. సో మనకు డీజిల్ ఖర్చు వచ్చేసి 9500, 9600 దాకా, అంటే 20,000 లోపలనే అయింది పోయి వచ్చేదాకా. సో ఫ్రెండ్స్, ఇది మన ప్రాసెస్. సో మీరు ఎవరైనా కిరాలు పోతే మంచి గట్టి కిరాలు పట్టుకొని మంచిగా పోయి, మంచిగా సకమకంగా పోయి, మంచిగా సుఖంగా పోయి, ఆరామ్సే ఏ టెన్షన్ లేకుండా పోయి, టెన్షన్ లేకుండా రండి. సో మన కిరాయి ఎంత అంటే మన కిరాయి వచ్చేసి ఆ బండికి 40,000 ఎబో, అంటే 40,000 నుంచి ఎక్కువనే. సో 50 నుంచి 40 మధ్యలో ఎవరైనా మాట్లాడుకొని పోవచ్చు. సో మనమైతే 40,000 చిల్లర అయితే మాట్లాడుకున్నాం. సో మన ఖర్చు వచ్చేసి తిండి ఖర్చు, టోల్గేట్లు, టీపీ ఖర్చు, డీజిల్ ఖర్చు. డీజిల్కి అయితే మనకు ఒక 19,000 నుంచి 20,000 అయితే ఖర్చు అయింది. సో టోల్గేట్లు పోగా నేను భోపాల్ మీదకి వెళ్ళి పోయినా కాబట్టి నాకు టోల్గేట్లు కొద్దిగా ఎక్కువ అయినాయి. పోవుడుతోనే ఓన్లీ ఫస్ట్ పోవుడు టోల్గేట్లే నాకు మా 1900 నుంచి 2300 దాకా ఏమో కట్ అయినాయి. సో రాంగా టోల్గేట్లు నేను భోపాల్ కాకుండా ఇందోరు అట్లా అట్లా వచ్చిన.
సో కొద్దిగా షార్ట్ కట్ వేరే దోవ తీసుకొని అయితే వచ్చిన. సో మన వీడియోలో ఉంటుంది అది ఎక్కడి నుంచి వచ్చిన ఏందనేది. సో మనకు అది జరిగింది. సో మనకు టోల్ గేట్లు వచ్చేసి ఒక 3000 నుంచి 4000 దాకా టోల్ గేట్లు అయినాయి. సో మన ఖర్చు దగ్గర దగ్గర మొత్తం నా డ్రైవర్ ఖర్చుతోని 30,000 దాకా అయితే ఖర్చు అయినాయి. 30,000 అంటే 30,000 కాలే ఫ్రెండ్స్, 30,000 లోబడినాయి, అంటే 26, 27,000 అయినాయి మొత్తం. సో నా పైసలు అయితే వచ్చేసినాయి. సో మన ట్రిప్ అయితే ఇది. సో మళ్ళీ నేను కొత్త వీడియోతో కొత్త మీ ముంగటికి అయితే వచ్చేస్తా. సో మీరు కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే కనుక నేను మంచి మంచి వీడియోస్తో మంచి మంచి లాంగ్ ట్రిప్పులతో మీ ముంగటికి అయితే వస్తా ఫ్రెండ్స్. సో అలాగే నేను ఏదైనా తప్పుగా మాట్లాడితే ఏదైనా మిస్టేక్ అయితే నన్ను కొద్దిగా దయచేసి క్షమించండి. ఎందుకంటే నా ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు ఉంటే కనుక, మీరు సపోర్ట్ చేస్తే కనుక ఇంకా చాలా అంటే చాలా వీడియోస్ తీయడం జరుగుతుంది. సో మళ్ళీ నేను వస్తా కొత్త వీడియోతో. జై హింద్, జై డ్రైవర్, జై భారత్. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.